హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది కదా. మరి ఈ చల్ల చల్ల వాతావరణానికి వేడివేడిగా ఏమైనా స్నాక్స్ తినాలని అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ స్నాక్స్ రెసిపీ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే షేర్ చేయండి తప్పకుండా. ఎలా ఉందో నా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నా. తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకున్నా. నేను ఇక్కడ ఒక గ్లాసు రవ్వ అయితే వేస్తున్నా, సూజీ రవ్వ. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకున్నా అండి. తర్వాత ఇంకా ఆలుగడ్డ ఉంటుంది కదా, ఒక ఆలుగడ్డ తీసుకొని తురుముకున్న. ఇంకా తురుముకున్నది అయితే ఇప్పుడైతే వేసుకుంటున్నా నీళ్ళల్లో. తర్వాత ఉల్లిగడ్డ, ఒకటి ఉల్లిగడ్డ తీసుకొని పొడుగైతే కట్ చేసుకొని వేసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి కూడా చిన్న కట్ చేసుకొని వేసుకున్న. తర్వాత కరివేపాకు, తర్వాత టమాటాలు, తర్వాత కొత్తిమీర, ఇంకా ఇవన్నీ అయితే వేసుకున్న. తర్వాత రుచికి సరిపడిన ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఇప్పుడే వేసుకోవాలి, టేస్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకొని ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి, మళ్ళీ తర్వాత వేసుకోవడానికి అయితే రాదు. ఇంకా తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఎల్లిపాయ కారం అయితే వేసుకోవాలి. ఎల్లిపాయ కారం లేకుంటే నా వీడియోలో అయితే ఉంది చూడండి ఒకసారి, ఓకేనా? వీడియో అయితే చూడండి అండి. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇది కొంచెం మరిగించుకోవాలి. కూరగాయలు అనేది కొంచెం ఉడికించుకోవాలి, ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఇది ఉడుకుతుంటే గ్లాసు రవ్వ అయితే నేను చెప్పిన కదా, గ్లాసు రవ్వ ఈ విధంగా పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఒకవేళ పోసుకుంటూ కలపలేదనుకోండి గడ్డలు పడుతుంది, గడ్డలు కట్టి లోపల రవ్వ ఉడకకుండా అయితే ఉంటుంది. అందుకోసమని రవ్వ ఇట్లా పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఒక చేతితోటి పోయాలి, ఒక చేతితోటి అయితే కలుపుకోవాలండి. ఇంక ఇదైతే ఒక 2 మినిట్స్ అయితే మంచిగా అయితే ఉడికించుకోవాలి. సేమ్ మనం ఉప్మా ఎట్లా వేస్తామో సేమ్ అట్లనే వేసుకోవాలండి. ఇది చల్లగా అయిన తర్వాత దించుకోవాలి. స్టవ్ బంద్ చేసి ఇంకా దించుకోవాలి చల్లగా అయిన తర్వాత. ఇంకా ఒక చపాతీ పీట మీదకైతే కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా అట్లా చపాతీ ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఇంకా చపాతీ ముద్దలాగా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒత్తుకోవాలి. చపాతీ పీట మీద అయితే ఒత్తుకోవాలి. రౌండ్గా అయితే కొంచెం మందంగా లేకుండా మరీ పల్సగా లేకుండా అయితే ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చాకు తీసుకొని స్క్వేర్ షేప్, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా ఇక్కడ.
చూసిన ఈ విధంగా అయితే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటే మన స్వీట్ షాప్లలో ఒకటి స్వీట్ ఉంటుంది వైట్, సేమ్ అట్లనే అనిపిస్తుంది కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఇంకా షేప్ కొంచెం మిస్ అయింది అనుకోండి, ఈ విధంగా చేతితోటి అయితే షేప్ లాగా వచ్చేటట్లయితే చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇదే విధంగా షేప్ అయితే చేసుకొని ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలండి. చాకుతోటి కొంచెం స్లోగా తీసుకుంటే షేప్ అనేది అవుట్ కాకుండా అయితే ఉంటుంది. ఇంకా చేయితోటి ఈ విధంగా అనుకున్నారనుకోండి స్క్వేర్ షేప్ అనేది మంచిగా అయితే వస్తుంది. ఇంకా ఈ విధంగా చేసుకున్న తర్వాత పొయ్యి మీద అయితే ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. చూడండి, గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత జాలి గంటతో అయితే తీసుకొని ప్లేట్లకు అయితే వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ కూడా తర్వాత కూడా ఈ విధంగానే అయితే వేసుకోవాలి. ఇంకా మొత్తం నేను ఇదే విధంగా అయితే చేసుకున్నా అండి. చూసిన నేనైతే మొత్తం అయితే చేసుకున్నా. చూడనికే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నిజంగా టేస్ట్ అయితే అద్రిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వరా ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.